నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం గోపవరం మండలంలో మెగా రక్తదాన శిబిరం బద్వేల్ ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణంలో సెంచరీ ప్లైవుడ్ సిబ్బంది రక్తదానం నిర్వహించారు. ఈ సందర్భంగా company general manager Ramesh Reddy మాట్లాడుతూ రక్తం దొరక్క చాలామంది ఇబ్బంది పడుతున్నారని, రక్తదానం గురించి ముందుగానే మా కంపెనీలో పనిచేస్తున్న సిబ్బందికి అవగాహన కల్పించడం ద్వారా వంద మంది రక్తదానం చేయడానికి ముందుకొచ్చారన్నారు. అత్యవసర సమయాల్లో రక్తం దొరక్క చాలామంది ప్రాణాలు కోల్పోవడం వలన వారి కుటుంబాలు నష్టపోతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో G M Ramesh Reddy, D G M H R Uttam Kumar Reddy, Rama Ganapathi, M D F plant head మరియు H P L plant head Dilip Simha, senior draft engineer Anand Babu, Vijayalakshmi, admin manager D Ramana, O H C Umesh పాల్గొన్నారు.
ఆ, నమస్కారం అండి. ఈరోజు మేము సెంచరీ ప్యానల్ తరపున మరియు వైద్య విధాన పరిషత్ వాళ్ళ ద్వారా బ్లడ్ డొనేషన్ క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది. దాదాపు ఇప్పటి వరకు యాభై మంది వరకు నమోదు చేసుకున్నారు. ఆ, ఇంకా దగ్గర దగ్గర వంద మంది వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో ఈ ప్రోగ్రామ్ సహకరించిన ఎస్పెషల్లీ నింజా టీము మరి హెచ్ఆర్ అడ్మిన్ టీము కొలాబరేషన్ జరుగుతుంది, ప్లస్ ఓహెచ్ టీము ఆ, ప్రతి ఒక్కరూ ఆ, సహకరించినారు. Especially thank you for planted and other H O team also. Thank you sir. And media మిత్రులు ఆల్సో ఈ సందర్భంగా I'm I'm telling thank you, thank you very much sir.
Yeah, uh, good morning, everyone. Uh, as part of uh, Century uh, strive to support the society, uh, this blood donation camp was organized, and uh, we will keep on as uh, Century will continue to you know service the society the best possible way in near future also. Thank you.
Manoj.
So uh, I should say uh, it's a good initiative by the Ninja teams and uh, their uh, work, what effort they are giving. Uh, very, very congratulations to team. This is a what good thing we are giving to the society. The Century Panels we are, and in future we will do more like this. Organize this type of events will be more to become. Thank you.
వీళ్ళిద్దరు పెట్టండి.
మాట్లాడు.
మేము సెంచరీ ప్యానల్ తరపున ఒక నింజా గ్రూప్ లాగా మేము ఫామ్ అయ్యామండి. మేము ఏంటంటే మా కంపెనీకి సంబంధించిన ఏవైనా యాక్టివిటీస్ కానీ సోషల్ యాక్టివిటీస్ అన్నీ మేము ఈ గ్రూప్ తరపునే చేస్తాము. మాకు ఇటువంటి ఆపర్చునిటీ రావడం చాలా గొప్పగా మేము అనుకుంటున్నాము. ఇలాగనే మేము చాలా మందిని ఎంకరేజ్ చేస్తూ స- సమాజానికి సేవ అందిస్తామని మేము అనుకుంటున్నామండి. Thank you.